రాజధాని నిర్మాణం కోసం ప్రజలపై ఒక్క పైసా భారం వేయం, అది ముమ్మాటికి స్వయం సమృద్ధి ప్రాజెక్టే. రాజధాని అభివృద్ధి చెందాక భూములమ్మి అప్పులు తీరుస్తాం, ఇరవై ఆరు జిల్లాలను సమగ్రంగా అభివృద్ధి చేస్తాం. పురపాలక శాఖ మంత్రి నారాయణ స్పష్టీకరణ. ప్రజలపై ఒక్క పైసా భారం కూడా వేయకుండా రాజధాని నిర్మిస్తామని పేర్కొన్నారు. అమరావతి స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ అని పునరుద్ఘాటించారు. సోమవారం సచివాలయంలో చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ నలభై నాలుగవ సమావేశం అనంతరం మంత్రి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. భూసమీకరణలో భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించగా మిగిలిన భూములను విక్రయించి అమరావతిని నిర్మిస్తామని ఆయన తెలిపారు. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ వంటి సంస్థల నుంచి తీసుకునే రుణాలను అమరావతిలో భూములు విక్రయించడంతో పాటు భవిష్యత్తులో అక్కడి నుంచి వచ్చే ఆదాయంతో తీరుస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే రాజధాని పనులను పునఃప్రారంభించేందుకు శరవేగంగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో శాటిలైట్ టౌన్షిప్లు, రాష్ట్రంలో నిర్మించే ఓడరేవులు, కొత్తగా ఏర్పాటయ్యే భారీ పరిశ్రమలకు అనుబంధంగా శాటిలైట్ టౌన్షిప్లు నిర్మించాలని సీఎం ఆదేశించినట్లు మంత్రి నారాయణ తెలిపారు. అక్కడ కూడా భూ యజమానులు లబ్ధి పొందేలా భూసమీకరణ విధానంలో భూములను తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించినట్లు తెలిపారు. శాటిలైట్ టౌన్షిప్లను కూడా అమరావతి మాదిరే సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్టులుగా తీర్చిదిద్దడంతో పాటు భూములిచ్చిన వారిని అభివృద్ధిలో భాగస్వాముల్ని చేయాలని ఆదేశించినట్లు ఆయన పేర్కొన్నారు. అన్ని జిల్లాలను సమానంగా అభివృద్ధి చేస్తాం. ఏ రాష్ట్రానికైనా దేశానికైనా రాజధాని ఒకటే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కు అమరావతిని రాజధానిగా నిర్ణయించాం. రైతుల నుంచి భూసమీకరణలో భూములు తీసుకున్నాం. వాటిలో ప్రభుత్వం చేతిలో ఉన్న భూముల్ని విక్రయించి రాజధాని కడుతున్నాం. రాజధాని నిర్మాణ పనులకు జనవరి నెలాఖరులోగా మొత్తం టెండర్లు పిలిచేస్తాం. రాజధానిగా అమరావతిని అభివృద్ధి చేస్తూనే రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల సమగ్రాభివృద్ధికి ముఖ్యమంత్రి ప్రణాళికలు రూపొందించారు. విభజన చట్టంలో భాగంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో వచ్చిన కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని రాష్ట్రం నలుమూలలా ఏర్పాటు చేశాం. అన్ని జిల్లాల సమగ్రాభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందనడానికి అదే నిదర్శనం. ఇప్పుడు కూడా టీసీఎస్, గూగుల్ వంటి IT సంస్థల్ని విశాఖలో ఏర్పాటు చేస్తున్నాం. విశాఖ నుంచి గత ప్రభుత్వం తరిమేసిన లులు గ్రూప్ను వెనక్కి రప్పించాం. కర్నూలులో మూడు వందలు ఎకరాల్లో డ్రోన్ల హబ్ ఏర్పాటు చేస్తున్నాం. మానుఫాక్చరింగ్ పరిశ్రమలను రాయలసీమ జిల్లాల్లో ఏర్పాటు చేస్తున్నాం అని మంత్రి నారాయణ పేర్కొన్నారు. ఎవరు ఎన్ని అభాండాలు వేసినా, అడ్డంకులు సృష్టించినా మూడేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. అమరావతికి వ్యతిరేకంగా ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చేసినవారు ఎవరై ఉంటారన్న ప్రశ్నకు అమరావతికి రుణం ఇవ్వవద్దని మొదటి నుంచి చెబుతోంది గత ప్రభుత్వ నాయకులే. గతంలోనూ ప్రపంచ బ్యాంకుకు, కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖలు రాశారు. అమరావతి మునిగిపోతుందని దుష్ప్రచారం చేశారు. ఇటీవల వరదలకు కృష్ణానదికి పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల నీరు వచ్చినా అమరావతికి ఏమీ కాలేదు. భవిష్యత్తులో పదిహేను లక్షల క్యూసెక్కుల నీరు వచ్చినా అమరావతి సురక్షితంగా ఉండేలా కరకట్ట రోడ్డు డిజైన్ చేస్తున్నాం అని ఆయన తెలిపారు.